Hello Interlink family members, ఈరోజు అయితే చాలా మంచి అప్డేట్స్ అనమాట. ఏంటంటే నేను ఆల్రెడీ నిన్న మొన్న వీడియోస్లో మనకి ఎలా వెరిఫై అవుతాయి ఏంటని చెప్పేసి నేను వీడియోస్ అయితే చేశాను కదండి. దాని కింద కామెంట్స్ చాలామంది ఏమంటున్నారంటే మనకి ఇంత కష్టపడినా సరే లాస్ట్కి వచ్చేది ఇంత మాత్రమేనా అయితే అడుగుతున్నారనమాట చాలామంది. దాని గురించి ఒక క్లారిటీగా నేను మళ్ళీ మీకు చెప్తాను. అంటే మనకి అంత రేషియోలోనే అంత తక్కువలో తక్కువ మాత్రమే వస్తాయా, అంటే మిగతా చాలా కాయిన్స్ ఉన్నాయి కదా అవన్నీ కూడా మనకి వేస్ట్ అయిపోయినట్టేనా అని చాలామంది అడుగుతున్నారు. దాని గురించి ఒక క్లారిటీ అనేది ఇస్తానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి KV సార్ అయితే మనకి ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్కి సంబంధించి ఎప్పుడు వస్తుంది ఏంటని చెప్పేసి చాలా అయితే మనకి అప్డేట్స్ అనేవి ప్రొవైడ్ చేశారనమాట. ట్విట్టర్లో రెండు పోస్టుల వరకు అయితే వచ్చాయి, వాటి గురించి కూడా తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ తరపున ఒక రిక్వెస్ట్ అండి, వీడియోని చూస్తున్న వాళ్ళందరూ వీడియోని అయితే షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్కి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనకి KV సార్ పోస్టుల గురించి అయితే చూద్దామండి. ఫస్ట్ ఏం చెప్తున్నారంటే మనకి గోల్డ్కి సంబంధించి అయితే కొంచెం మ్యాటర్ అనేది చెప్పారు. ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవాలి. అది కూడా మన ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్లో. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఫిజికల్ గోల్డ్ స్టోర్ చేయడం అవసరం లేదు అని అయితే చెప్తున్నారు. అంటే ఎందుకు అవసరం లేదంటే ఇక్కడ ఫిజికల్ గోల్డ్ అనేది కొనడం స్టోర్ చేయడం కంటే ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ ద్వారా గోల్డ్ని డిజిటల్గా మేనేజ్ చేయొచ్చు అని అయితే చెప్తున్నారు అనమాట. అంటే ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్లో మనం గోల్డ్ని మేనేజ్ చేసుకోవచ్చు, డిజిటల్గా కన్వర్ట్ కూడా చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. ఇంకంతేకాకుండా ట్రెడిషనల్ మార్కెట్ కన్నా ప్రైస్ స్ప్రెడ్ తక్కువ అని అయితే చాలా తక్కువగా ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇన్ఫ్లేషన్ నుండి ప్రొటెక్ట్ అయ్యేందుకు ఇది మంచి లాంగ్ టర్మ్ ఆప్షన్ అని అయితే చెప్తున్నారు అనమాట. కాబట్టి గోల్డ్కి సంబంధించి మనం ఈ IT LX వ్యాలెట్లో డిజిటల్గా మేనేజ్ చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. అంతేకాకుండా ప్రైస్ అనేది చాలా తక్కువ పడుతుంది, ట్యాక్సెస్ ఇవన్నీ కూడా అని అయితే చాలా తక్కువ పడతాయని అయితే చెప్తున్నారు. మిగతా వ్యాలెట్స్తో పోలిస్తే చాలా ప్రైస్ అనేది తక్కువగానే ఉంటుంది. కావాలంటే మీరు కంపేర్ కూడా చేయండి అని అయితే చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ ఏంటని చెప్తున్నారంటే ఇక్కడ ఫోర్ పాయింట్ జీరో తర్వాత కొత్త ఫీచర్స్ అనేవి వస్తాయని అయితే చెప్తున్నారు. అంటే ఏమేం ఫీచర్స్ అనేవి మన ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్లో వస్తాయంటే యుఎస్ స్టాక్ ట్రేడింగ్ అనేది వస్తుందని అయితే చెప్తున్నారండి. ఇంకా అంతేకాకుండా ప్రెడిక్షన్ మార్కెట్స్ అనేవి కూడా వస్తాయని అయితే చెప్తున్నారనమాట. కాబట్టి ఇవన్నీ కూడా యుఎస్ స్టాక్ అంటే కొంచెం చాలా ఎక్కువగానే పేరున్నటువంటి ట్రేడింగ్ అనమాట. అదైతే మన ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్లో రావడానికి, ఇంటిగ్రేషన్ అవడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి, వస్తాయని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ప్రెడిక్షన్స్ ఇవి కూడా జరుగుతాయని అయితే, మార్కెట్ కూడా వస్తుందని అయితే చెప్తున్నారు. కాబట్టి ఇంకా చాలా ఇంప్రూవ్మెంట్స్ కూడా వస్తాయని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం ఎకోసిస్టమ్కి అత్యంత ముఖ్యమైనటువంటి భాగం అని అయితే చెప్తున్నారు. అందుకే ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ మార్కెట్లో ఉన్న వ్యాలెట్స్ ప్లస్ ఎక్స్చేంజెస్ కంటే అవుట్ స్టాండింగ్లో ఉంటుందని అయితే చెప్తున్నారు అనమాట. అంటే మార్కెట్లో ఉన్న వాటితో మీరు కంపేర్ చేసి చూసినట్లయితే వ్యాలెట్స్ కావచ్చు, ఎక్స్చేంజ్లు కావచ్చు, రెండు మిక్స్ అయ్యి చెప్పేసి మనకు వస్తుంది కాబట్టి మిగతా వాటికంటే చాలా బెటర్గా ఉంటుంది అని అయితే ఖచ్చితంగా చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏం చెప్తున్నారంటే బీటా టెస్టింగ్ అని అయితే చెప్తున్నారు. మనకి ఏదైతే ఈ ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ రాకముందు కొంచెం మనకి టెస్టింగ్స్ అనేవి ఉంటాయి కదండి, ఆ టెస్టింగ్స్ అనేవి చాలా త్వరగా కంప్లీట్ అయిపోతున్నాయి. ఇంకొన్ని రోజుల్లో మన ముందుకి వ్యాలెట్ అనేది రాబోతుందని చెప్పేసి మనకి చెప్తున్నారనమాట. అప్పుడు మీరు ఈ ఫీచర్స్ అన్నీ కూడా చాలా బాగా యాక్సెస్ అనేది చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. కాబట్టి ఓవరాల్గా మనకి ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ గురించి త్వరలోనే రాబోతుంది, కొన్ని రోజుల్లోనే అని చెప్పేసి ఒక హింట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంకొక పోస్ట్ కూడా మనకి రావడం అయితే జరిగిందనమాట. అదేం చెప్తున్నారంటే ఫోర్ మిలియన్ ఇంటర్లింక్ యూజర్స్ అంటే నలభై లక్షలకు పైగా నిజమైనటువంటి ఇంటర్లింక్ యూజర్స్ ఉన్నారని అయితే చెప్తున్నారు, క్రాస్ అయ్యారని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఇంకేం చెప్తున్నారంటే four point zero launch event అనేది చాలా పెద్దదిగా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుందని అయితే చెప్తున్నారు. వచ్చే four point zero launching event చాలా పెద్దది కావడం వల్ల చాలా రోజులు కూడా ఆయన ఏం చెప్తున్నారంటే మేము చాలా హార్డ్ వర్క్ చేసాము, నైట్ నిద్ర కూడా పోకుండా చాలా వర్క్ అనేది చాలా బాగా చేస్తున్నామని అయితే చెప్తున్నారు. ఇంకా సెకండ్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఇంటర్లింక్ ఈవెంట్లో యూఎస్డిటీ రివార్డ్స్ ఎక్కువగా ఇస్తారని అయితే చెప్తున్నారనమాట. ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవాలి. కాబట్టి మనకి యూఎస్డిటీ రివార్డ్స్ అంటే మనం యూఎస్డిటీ అంటే బాగా యూజ్ చేసుకోవచ్చు కదండి. ప్రజెంట్ చూసుకున్నట్లయితే యూఎస్డిటీ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది, ప్రతిరోజు కూడా ప్రైస్ అనేది పెరుగుతూనే ఉంది. కాబట్టి ఇది ఒక మంచి విషయమే. దీనికి సంబంధించి ఇంటర్లింక్ అనేది ఈవెంట్స్లో ఎక్కువగా యూఎస్డిటీ పంపిణీ చేసే ప్రాజెక్ట్లో ఒకటని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే ఇంటర్లింక్ని ఎప్పుడూ రివార్డ్గా ఇవ్వరు, ఏ ఈవెంట్లోనైనా సరే ఇంటర్లింక్ రివార్డ్గా ఇవ్వరని అయితే చెప్తున్నారు. అంటే ఐటీఎల్జీ అనేది రివార్డ్గా ఇవ్వరు, మనకి యూఎస్డిటీనే ఇస్తారని అయితే చెప్తున్నారు.
నెక్స్ట్ ఏంటంటే ఈ విషయాలకు సంబంధించి KV సార్ సింపుల్గా మనకైతే ఇవి చెప్తున్నారు. ఇవన్నీ చిన్న చిన్న పాయింట్స్గా నేను ఒకసారి మొత్తం రీక్యాప్ అయితే చేస్తానండి. ఫస్ట్ ఏం చెప్తున్నారంటే నలభై లక్షల ఇంటర్లింక్ యూజర్స్ అయితే మనకి క్రాస్ అయ్యారని అయితే చెప్తున్నారు. ఇంకా ఫోర్ పాయింట్ జీరో ఈ లాంచింగ్ ఈవెంట్ అనేది చాలా పెద్దదిగా ఉండబోతుంది. ఇంకా Interlink event is equal to Interlink U S D T rewards అని అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఐటీఎల్జీ అనేది ఎవ్వరు, ఎందుకంటే దానికి చాలా వాల్యూ అనేది ఉంది, దానికి బదులు యూఎస్డిటీ అయితే ఇస్తారని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ అనేది దీంట్లో మనం డిజిటల్ గోల్డ్, ఇంకా అంతేకాకుండా యూఎస్ స్టాక్స్ రాబోతున్నాయి, ప్రెడిక్షన్ మార్కెట్స్, ఇవన్నీ కూడా ఫ్యూచర్స్ అనేవి రాబోతున్నాయి అయితే చెప్తున్నారు. కాబట్టి ఇదైతే గమనించండి. నెక్స్ట్ బీటా టెస్టింగ్ తర్వాత త్వరలోనే మనకి ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ అనేది రాబోతుంది కొన్ని రోజుల్లోనే అని హింట్ కూడా ఇచ్చారు. కాబట్టి ఇది ఒక విషయం అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ నేను నిన్న మొన్న వీడియోస్లో వెరిఫై ఎన్ని అవుతాయి, ఎన్ని లాస్ట్కి మనకి ఐటీఎల్ కాయిన్స్ వస్తాయని అయితే చెప్పాను కదండి. చాలామంది ఏమంటున్నారంటే ఆ వీడియోస్లో మీరు కొంత రేషియోనే చెప్పారు కదండి, అంటే మేము ఇప్పుడు లక్ష టోకెన్స్ని సంపాదించుకున్నా సరే మాకు ఒకే ఒక్కసారి లైఫ్ టైం మొత్తం మీద లిస్టింగ్ అయిన తర్వాత ఒక లక్షలో తొంభై వేలైనా మాకు అమౌంట్ అనేది వచ్చేది అనేది అడుగుతున్నారండి. ఇక్కడ చూసుకుంటే నేను కొంత రేషియో వరకే చెప్పానండి. మనకి స్టేకింగ్లో ఇప్పుడు మనం జస్ట్ స్టేకింగ్లో ఒక నైంటీ ఒక బర్నింగ్ హండ్రెడ్లో బర్న్ అయిపోయి ఒక టెన్ పర్సెంట్ తీసేద్దాం, మిగతా తొంభై శాతం స్టేకింగ్లో పెట్టిన తర్వాత మనకి ఐటీఎల్ రిలీజ్ అవుతూ ఉంటాయి zero point zero five percent. ఆ ఐటీఎల్ రిలీజ్ అవుతూ ఉంటాయి కాబట్టి అది ఇంట్రెస్ట్గా మనం తీసుకోవాలి. నేను మళ్ళీ మీకు కన్ఫ్యూజ్ లేకుండా చెప్తున్నాను, అది మనకి జస్ట్ అదనంగా వస్తుంది. మనతో ఏదైతే స్టేకింగ్లో పెట్టామో తొంభై శాతం ఆ స్టో స్టేకింగ్లో ఉన్న ఎప్పటికీ కూడా ఉంటానే ఉంటే మనకి ఎప్పటికప్పుడు కూడా ఇవి ఒక ఏంటంటే అడిషనల్గా రావడం అనేది జరుగుతుంది. ఇది ఒక ఇంట్రెస్ట్ లాగా జరుగుతుంది, అది అసలు అసలు అలాగే ఉంటుంది, ఇంట్రెస్ట్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. అది స్టేకింగ్ పీరియడ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత అయితే మనకి zero point zero five percent అనేది ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్గా రావడం అయితే జరుగుతుంది. స్టేకింగ్లో అయితే ఎప్పటికప్పుడు అలాగే ఉంటాయండి. ఇప్పుడు మనం తొంభై రూపాయలు స్టేకింగ్లో పెట్టాం అంటే తొంభై కాయిన్స్ పెట్టాం. ఆ తొంభై కాయిన్స్ని వడ్డీ వేసి ఆ తొంభై కాయిన్స్కి ఎంత వస్తాయండి, ఒక ఐదు కాయిన్స్ వస్తాయి అనుకుందాం వడ్డీ. అది మనకి ఆరు నెలలకు ఒకసారి కానీ మూడు నెలలకు ఒకసారి కానీ నెలకు ఒకసారి అయినా సరే మనకి ఐదు కాయిన్స్ చొప్పున వస్తూనే ఉంటాయి. అలాగే లైఫ్ టైం మొత్తం వస్తూనే ఉంటాయి, ఒక్కసారి అయిపోయేది కాదు ఈ ప్రాసెస్. ఆ తొంభై కాయిన్స్ మనం స్టేకింగ్లో పెట్టినవి అలాగే ఉంటే ఈ వడ్డీ మాత్రం మనకి లైఫ్ టైం వస్తూనే ఉంటుంది. ఆ తొంభై కాయిన్స్ వాళ్ళేం తీసుకోరండి, ఇంటర్లింక్ వాళ్ళు మనకే ఇవ్వడం అయితే జరుగుతుంది.
కాబట్టి ఇదైతే గమనించండి. ఈ విషయం చాలామందికి తెలియక మేము ఎంత కష్టపడినా సరే మాకు వచ్చేది ఒకసారి అమౌంటే, ఇంతే మాత్రమే మాకు వస్తాయని చాలామంది అనుకుంటున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు. సరిగ్గా మైనింగ్ కూడా చేయట్లేదంటండి ఈ పాయింట్ అర్థం కాక. కాబట్టి మీకు ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గానే ఉంటుంది. మీరు పెట్టిన తొంభై కాయిన్స్ స్టేకింగ్లో ఏ ఏ విధంగా అయితే ఉంటాయో వెరిఫై అయిన తర్వాత అవి అలాగే ఉంటాయి. ఇదంతా వచ్చేదంతా అదనంగా ఇంట్రెస్ట్ అనుకోవచ్చు. మనకి అసలు అలాగే ఉంటుంది ఇంట్రెస్ట్. ఇది ఒక త్రీ మంత్స్కి ఒకసారి కానీ, సిక్స్ మంత్స్కి ఒకసారి కానీ, వన్ మంత్కి ఒకసారి కానీ వస్తూనే ఉంటాయి. ప్రతిసారి కూడా రిలీజ్ చేస్తూనే ఉంటారు మనకి. అప్పుడు మనం వీటిని ఐఎన్ఆర్లుగా కన్వర్ట్ చేసుకొని యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇంకా అంతేకాకుండా మనకి షాపింగ్ చేసుకోవడానికి కూడా క్యూఆర్ ఆప్షన్స్ అనేవి రాబోతున్నాయి అన్నమాట. ఆల్రెడీ మనకి వేరే కంట్రీస్లో వచ్చాయన్నమాట పేమెంట్ ఆప్షన్స్. మన కంట్రీలో కూడా త్వరలోనే రాబోతున్నాయి. కాబట్టి మన కంట్రీలో కూడా రాబోతున్నాయండి. అప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు ఖచ్చితంగా. ఇంకా మనకి ఇంటర్లింక్ ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ అనేది రాబోతుంది. దాంట్లో మనం డిజిటల్ గోల్డ్ని ఈ విధంగా మేనేజ్ చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. ఇంకా అంతేకాకుండా చాలా ఫ్యూచర్స్ అయితే వస్తాయి అన్నమాట దీంట్లో మనకి. ట్రేడింగ్ అవన్నీ కూడా చాలా బాగుంటుందండి. మిగతా ఏవైతే ఎక్స్చేంజ్లు వ్యాలెట్స్తో పోలిస్తే ఇది చాలా బెటర్గా ఉంటుందని అయితే చెప్తున్నారు. కాబట్టి ఇంటర్లింక్ అనేది మన లైఫ్లో ఒక పార్ట్, చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్గా ఉండబోతుంది. కాబట్టి ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దండి. ఇంకా మైనింగ్ చేయని వాళ్ళు, యాక్టివ్గా లేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే యాక్టివ్ అవ్వండి. ఖచ్చితంగా మీరు యాక్టివ్గా ఉంటే మిమ్మల్ని ఎవరైతే జాయిన్ చేశారో వాళ్ళకు కూడా ఇవి ఏవైతే టోకెన్స్ ఉంటాయో ఇవి బర్న్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇదైతే గమనించి యాక్టివ్గా ఉండడానికి ట్రై చేయండి. ఎక్కువ రిఫర్స్ చేయండి. మనకి ఒక రిఫర్కి ఎంత అమౌంట్ వస్తాయి అనేది నేను ఆల్రెడీ నేను వీడియోలో అయితే చెప్పాను. కాబట్టి అదేవిధంగా మనకి రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈరోజు ఒక రిఫర్ని చేశారనుకోండి, ఒక రిఫర్కి ఐదు వందల టోకెన్స్ అనేవి వస్తే దానికి మనకి అమౌంట్ ఐఎన్ఆర్లో ఎంత చూస్తూ చూసుకున్నట్లయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనుకొని ఆ విధంగా మీరు ఒక మైండ్ సెట్ని ఫిక్స్ చేసుకొని రెగ్యులర్గా రిఫర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా మనకి ఇంటర్లింక్లో ఎక్కువగానే అమౌంట్ అనేవి వస్తాయండి. ఒకసారితో అయిపోయేది కాదనమాట. కొంత రేషియో మనకి రిలీజ్ చేస్తున్నారంటే అది మళ్ళీ వెంట వెంటనే రిలీజ్ చేస్తారు కాబట్టి ఆ రేషియోలో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే కొన్ని లక్షల మంది యూజ్ చేస్తారు కాబట్టి అందరికీ ఎక్కువ ఎక్కువ పర్సంటేజ్ అనేది ఇవ్వలేరు కదండి ఒకేసారి. అందుకే కొంచెం తక్కువగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇదైతే గమనించి ఎక్కువ టోకెన్స్ ఉన్నాయనుకోండి ఎక్కువ అమౌంట్ కూడా మీరు తీసుకుంటారు కదా, అలా ఆలోచించండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి షో షేర్ చేయండి. అంతేకాకుండా ఇంకేమన్నా ఇంటర్లింక్కి సంబంధించి డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్స్లో అయితే తెలియజేయండి. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎప్పటికైనా కానీ మన ఇంటర్లింక్ వన్ వన్ యూఎస్డిటీకి తగ్గదు అని అయితే చెప్తున్నారు కాబట్టి ఆ విషయాన్ని అయితే గమనించండి. Thank you thank you very much.